నమస్తే అండి, నేను రజా. అల్లు అర్జున్ ఇప్పుడు ఎక్కడ చూసినా ఈయనకి సంబంధించి మాట్లాడుకోవడం జరుగుతుంది కదా. రీసెంట్గా జరిగినటువంటి కాంట్రవర్సీ రీత్యా కావచ్చు, అదేవిధంగా ఇటీవల జరుగుతున్నటువంటి పరిణామాల రీత్యా కావచ్చు, సో ఈయన గురించి ఎక్కువగా మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు కథ ఏంటంటే, అల్లు అర్జున్ మీద కూడా IT raids జరగబోతున్నాయా, IT department raids చేయబోతుందా? ఎందుకంటే మనందరికీ కూడా తెలుసు, పుష్ప సినిమాకి సంబంధించి 1000 కోట్లు, 2000 కోట్లు, అంతకు మించి కోట్లు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ వెళ్ళారనమాట. అసలు వీళ్ళు వేసినటువంటి కోట్లకి, అంటే పోస్టర్ల మీద వేసినటువంటి కోట్లకి గ్రౌండ్ రియాలిటీ ఒకటేనా అనేది ఇంతకాలం మనం చూస్తున్నాం. ఎక్కడెక్కడ IT raids జరిగినాయి అంటే దిల్ రాజు గారి ఆఫీస్లో జరిగినాయి, అదేవిధంగా దిల్ రాజు గారి ఇంట్లో వాళ్ళ బ్రదర్స్ ఇద్దరు, శిరీష్ గారు కావచ్చు, అదేవిధంగా దిల్ రాజు గారు, అదేవిధంగా దిల్ రాజు గారి కుమార్తె, అదేవిధంగా ఆయన ఆఫీసులు, ఇలా ఒకటి కాదు రెండు కాదు వాళ్ళ చుట్టాల ఇళ్లలో కూడా IT raids జరిగినాయి అనమాట. మరి అలాంటిది గేమ్ చేంజర్ సినిమా విషయానికి వస్తే, గేమ్ చేంజర్ సినిమా ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో, సో దిల్ రాజు గారు కంప్లీట్గా జరిగింది. అదేవిధంగా పుష్ప సినిమాకి సంబంధించి mythri movie makers ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్లలో కావచ్చు, అదేవిధంగా ఆ సీఈఓకి సంబంధించి కావచ్చు, వాళ్ళ దగ్గర కూడా జరిగినాయి అనమాట. ఇవన్నీ డాట్స్ అన్నీ కనెక్ట్ చేసి చూస్తుంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది నెక్స్ట్ టార్గెట్ భాయేమో. ఎందుకంటే పోస్టర్ల హవా ఆయన సినిమా మీద నడిచింది, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా రికార్డులు సృష్టించింది, సెన్సేషన్ సృష్టించింది. 1000 కోట్లు, 1500 కోట్లు, 2000 కోట్లు, 2700, ఇలా ఒక్కదాని తర్వాత ఒకటి పోస్టర్ వేసుకుంటే వెళ్ళి ఈ నేపథ్యం ఏదైతే ఉందో ఇదే ఇప్పుడు భాయ్ మెడకు చుట్టుకునేటట్టు కనిపిస్తుంది అనేది. ఏదేమైనప్పటికీ కూడా దిల్ రాజు గారు ఈ రోజున బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఆయన చెప్పింది ఏంటంటే, నా దగ్గర అయితే ఏమీ దొరకలేదు, డాక్యుమెంట్స్ అన్నీ కూడా 100% క్లియర్గా ఉన్నాయి, నేను ఎక్కడ కూడా తప్పులు చేయలేదు. అదేవిధంగా కేవలం ఒక 20 లక్షలు మాత్రమే దొరికినాయి, అది కూడా నా దగ్గర మాత్రమే కాదు, నా దగ్గర ఒక 4 లక్షలు, మా బ్రదర్ దగ్గర ఒక 5 లక్షలు, మా కూతురు దగ్గర ఒక 6 లక్షలు, మా ఆఫీస్లో ఒక 2 లక్షలు, మొత్తాన్ని కలిపి ఇంచుమించు రౌండ్ ఫిగర్ చేస్తే ఒక 20 లక్షలు మాత్రమే దొరికినాయి. అంతమించి ఎక్కడ కూడా ఇల్లీగల్గా ట్రాన్సాక్షన్స్ కానీ ఏమీ లేదన్నట్టు ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. ఇక గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి మరి లాభాలు నష్టాలు, అదేవిధంగా ఇంకో సినిమా ఉంది కదా సంక్రాంతికి వస్తున్నాం, దానికి సంబంధించి పెద్ద పెద్ద పోస్టర్లు, పుష్పాని కూడా ఇంచుమించు ఈయన డిస్ట్రిబ్యూట్ చేసినట్టున్నాడు. అయితే ఇక పుష్ప ప్రొడ్యూసర్స్ విషయానికి వస్తే వీళ్ళకి సంబంధించి మాత్రం ఎలాంటి వార్త బయటకు రావాలి, అది వాళ్ళు కూడా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం ఎక్కడ కూడా చేయలేదు. బట్ ఇక్కడ అల్లు అర్జున్ గారి గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకోవడానికి రీజన్ ఏంటంటే, ఆయన జరిగింది తెలిసిందే కదా సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్. సో ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ప్రెస్ మీట్ పెట్టడం, అదేవిధంగా ఆయన ఇంటికి 10 మంది 25 మంది హీరోలు రావడం, ప్రొడ్యూసర్లు రావడం, డిస్ట్రిబ్యూటర్లు రావడం, అందరూ కూడా ఏదో సంతాపం తెలియజేయడం, ఇదంతా కూడా మనకు తెలుసు. ఇప్పుడు ఏమవుతుందంటే అల్లు అర్జున్ ఆ తర్వాత వ్యవహార శైలి అంతా కూడా మనకు తెలిసిన నేపథ్యంలో ఇప్పుడు మన దిల్ రాజు గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఫిల్మ్ డెవలప్మెంట్ చైర్మన్ అనమాట తెలంగాణకు సంబంధించి. ఆయన మీదే ఈ విధంగా రైడ్స్ జరిగినప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీతో ఇంకా ఉన్నట్టే కదా, ఆయన మీదే జరగగలిగింది. మరి ఒక అల్లు అర్జున్ మీద ఎందుకు జరగకూడదు అనేది ఇప్పుడు అందరూ కూడా మాట్లాడుకుంటున్నటువంటి అంశం. సో ఇదే నిజమైతే మాత్రం అతి త్వరలో అల్లు అర్జున్ మీద కూడా IT raids జరిగినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అదేవిధంగా సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా యాక్టివ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. అదేవిధంగా కాన్షియస్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. లేకపోతే కనుక ఎవరి ఇంటి మీద ఎప్పుడు ఎలా రైడ్స్ జరుగుతాయో కూడా ఉండబోతుంది అనమాట. ఇంకా అంతకుమించి మనం మాట్లాడకూడదు. బట్ ప్రస్తుతానికైతే అల్లు అర్జున్ గారి మీద, అల్లు ఫ్యామిలీకి సంబంధించి రైడ్స్ జరిగేదానికి అవకాశం ఉందన్నట్లుగా ఏదో సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే దిల్ రాజు గారి మీద జరిగినాయి, అదేవిధంగా ఆ సినిమా ప్రొడ్యూసర్ల మీద జరిగినాయి, అదేవిధంగా పుష్ప సినిమా ప్రొడ్యూసర్ మీద జరిగినాయి. కాబట్టి నెక్స్ట్ టార్గెట్ అల్లు అర్జున్ అనేది అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క యాక్టర్ కూడా ఇప్పుడు కాన్షియస్గా ఉండాలి. అడ్వాన్స్ ట్యాక్స్లు పే చేస్తున్నారా, ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్లు పే చేస్తున్నారా, ఆ ట్యాక్స్ పే చేశారా, ఈ ట్యాక్స్ పే చేశారా, అన్ని ట్యాక్స్లు పే చేశారా లేదనేది మొత్తం సరి చూసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా బొక్కలు వస్తే కనుక మరోసారి జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా అయితే ఉండాలి. ఎందుకంటే అవినీతి నిరోధక శాఖ ఏదైతే ఉంటుందో, యాంటీ కరప్షన్ బోర్డ్, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్, ఆ తెలంగాణలో చాలా యాక్టివ్గా ఉందన్నమాట ఏసీబీ. ఎందుకంటే ఈరోజు రెగ్యులర్గా వాళ్ళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏ అయితే ఇవి ఉంటాయో ఏసీబీ రైడ్స్ చేస్తూ ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా కానీ తప్పులు చేస్తూ ఉంటే లేకపోతే అక్రమ సంపాదన కోసం అని చెప్పేసి ప్రతి ఒక్కరి దగ్గర తీసుకుంటారు కదా బ్రైబ్. సో అలా చేసేటటువంటి వ్యక్తుల్ని పట్టుకుంటుంది. మీరు వెళ్ళి ఒకసారి చూసుకోండి, తెలంగాణ ఏసీబీ అని చెప్పేసి మీరు ట్విట్టర్కి వెళ్ళండి, రెగ్యులర్గా వాళ్ళు పోస్ట్ చేస్తుంది అయితే స్పష్టంగా అయితే కనిపిస్తుంది. మరి నెక్స్ట్ టార్గెట్ అల్లు అర్జున్ గారే అన్నట్టుగా మాట్లాడుకోవడం జరుగుతుంది సోషల్ మీడియాలో. నాకైతే IT department ఏమో వచ్చి చెప్పి వీళ్ళు వస్తున్నారు వీళ్ళు చేస్తున్నారంటే అని చెప్పట్లేదు. బట్ ఏదేమైనప్పటికీ ఇప్పుడు జరిగిన పరిణామాల రీత్యా ఒక దిల్ రాజు గారి మీద, ఒక mythri movie makers మీద, అదేవిధంగా మన వ్యాక్డౌట్కి సంబంధించినటువంటి రామ్ గారి మీద, అదేవిధంగా మరికొంత మీద IT raids జరిగినాయి కాబట్టి తప్పనిసరిగా జరగడానికి అవకాశం ఉందన్నట్లు కొన్ని వార్తలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. మరి దాంట్లో చూసుకోవాల్సిన బాధ్యత అయితే ఉంది, జాగ్రత్త పడాల్సిన బాధ్యత. ఇది జాగ్రత్త కోసం చెప్పేదే తప్ప ఆయన ఏదో చేయాలని అయితే కాదు, బద్నాం చేయాలని కాదు. ఎందుకంటే అల్లు అర్జున్ గారు ఆల్రెడీ జైలుకి వెళ్ళి ఒక రోజంతా గడిపి వచ్చినాడు, ఒక నైటు. మళ్ళీ వెళ్ళి గడిపే పరిస్థితి రాకూడదు అనేది నా యొక్క ఇంటెన్షన్. సో అందులో భాగంగానే మాట్లాడడం జరుగుతుంది.